సో ఇప్పుడు నేను ఒక పార్టీలో జాయిన్ అయ్యాను కాబట్టి ఆ పార్టీ నిర్ణయం నేను ఫాలో అవ్వాలి, ఆ పార్టీలు ప్రజా నిర్ణయం ఫాలో అవ్వాలి. సో అంచేత ఖచ్చితంగా నేనైతే పోటీలో ఉంటా. ఎక్కడి నుంచి, నర్సాపురం నుంచా, అనంతపురం నుంచా, శ్రీకాకుళం నుంచా అంటే ఆ మూల ఈ మూల అని చెప్పా, మళ్ళీ దీనికి విపరీత అర్థం తీయొద్దు. సో అంచేత నేనైతే పోటీలో ఉంటా, అందులో ఏమీ అనుమానం అయితే లేదు. పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తా. ఎమ్మెల్యే ఎంపీ అనేది ఆయన chandrababu నాయుడు గారు డిసైడ్ చేయాలి, లేకపోతే ఈలోపు కాలక్షేపంగా మీరైనా డిసైడ్ చేయాలి.
నేను అడిగింది అదే సార్, మీకంటే నర్సాపూర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చారంట ప్రస్తుతానికి.
నాకైతే ఏమోలా ప్రస్తుతానికి.
ముఖ్యమంత్రి ఎంపీ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు.
అసలు ఇన్ఛార్జ్ అవ్వటం అంటే నేనే ఎంపీని, ఇంకా జూన్ నాలుగు దాకా నేనే ఎంపీని, నన్ను పీకే వాడు ఎవరు లేడు.
ఎలక్షన్ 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 క్యాంపెయిన్ వరకు సార్
సార్, నిన్న జాయిన్ అయిన తర్వాత పలానా చోట నుంచి నేను పోటీ చేస్తున్నాను నాయుడు గారిని మీరు అడిగారు
మీ పార్లమెంట్ ఇన్ఛార్జ్.
నేను అడగల,
ఎక్కడి నుంచి కూడా.
నేను అడగలేదు.
విజయనగరం నుంచి ఎంపీగా పోటీ చేస్తే అశోక్ గజపతి రాజు గారు మాకు ఇక్కడ ఉన్న మాకు ఎంపీ ఆహ్వానించినట్టు కూడా సమాచారం సార్.
మరి ఆ కార్యకర్తలు
విజయనగరం నుంచి నేను పేర్లు చెప్పను కానీ ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆహ్వానించారు.
సార్, అక్కడ కార్యకర్తలు
విజయనగరం నుంచి ఎంపీగా కానీ, వైజాగ్ సౌత్ నుంచి కానీ, లేకపోతే ఇక్కడ ఉంగుటూరు నాలుగైదు ఛాన్సెస్ ఉన్నట్టుగా కూడా సమాచారం సార్.
నాకైతే తెలియదు. అందుకే అన్నాను కదా, ఎక్కడి నుంచైనా పోటీలో ఉంటాననే అనుకుంటున్నా. ముందే చెప్పేశాను. అనౌన్స్మెంట్ ఏమని ఇస్తారు ఇప్పుడు?
అదే మీకనో లేకపోతే రామరాజు గారు గాను.
నేను కాదు, ఎలా చెప్పేస్తారు? నేను జాయిన్ అయ్యింది ఎప్పుడు? నిన్న రాత్రి ఎనిమిదిన్నరక. మరి ఏదో ఆలోచించుకోవాలి కదా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.